ఈరోజు మేము మామిడికాయ పచ్చడి పెడతాను. మామిడికాయలు ఫ్రెష్ మామిడికాయలు, కొత్త పచ్చడి ఫస్ట్ స్టార్ట్ అయినాక ఫస్ట్ సారి పెడతాను. మళ్ళీ మామిడికాయలు స్టార్ట్ అయినాక ఈ మధ్యలో తినడానికి మళ్ళీ తర్వాత కూడా పెడతా. ఎంతమందికి కొత్త ఆవకాయ అంటే ఇష్టమో కామెంట్ కూడా చేయండి. ఫ్రెష్ ఇవి 2 కేజీలు మంచిగా కట్ చేసి ఫ్రెష్గా కట్ చేసి పెట్టినాం. మెంతులు, జీలకర్ర, ఆవాలు, ఎల్లిపాయలు. ఇప్పుడు వేంపుకోవాలి. ఇక గిన్నె వేడైంది, వేంపుతానా. మంచిగా గ్యాస్ మీడియం పెట్టుకొని బాగా మాడద్దు, దూర దూరగా వేంపుకోవాలి. ఆవకాయ వేసుకొని వేడి వేడి అన్నంలో తింటంటే టేస్ట్. మామిడికాయ చెట్టు ఉన్నోళ్ళు పెట్టుకోరు తొందరగా, లాస్ట్ పెట్టుకుంటారు. మామిడికాయ చెట్టు లేని వాళ్ళమే మనం తొందర పెట్టుకుంటాం. బాగా మాడు మాడు వేగితే పచ్చడి నల్లగా ఉంటుంది. ఇట్లనే వేగాలి కొంచెం దూర దూరగా. ఇప్పుడు మెంతులు కూడా అట్లనే దూర దూరగా వేగాలి. అమ్ములు బాగా వేగితే పచ్చడి నల్లబడుతుంది. మామిడికాయ పచ్చడి ఎర్రగా ఉంటేనే ఆ టేస్టే వేరు ఉంటుంది. తీసేస్తాను ఇవి. వాళ్ళు బాగా వేగద్దు ఆవాలు, కొంచెం ఒక 2 నిమిషాలు అట్లా బాగా వేగితే నల్లబడతాయి. అవి అసలే నల్ల అందము నల్లయి. ఇంకా వీటిని నిప్పుల మీద గ్యాస్ మీద ఏంపి వీటి అందం ఖరాబ్ చేయలేను నేను. ఇవంటే నాకు ఫుల్ ఇష్టం, ఎంత అందంగా ఉంటాయి. చాలు, గ్యాస్ ఆఫ్ చేసిన. ఇప్పుడు ఇవన్నీ చల్లార పెట్టుకొని మిక్సీ పట్టుకోవాలి. ఆయిల్ కూడా వేడి చేసి చల్లార పెట్టిన, చల్లారాలి ఆయిల్. పోపు చేయ నేను అన్ని ఆవాలు జీలకర్ర అవన్నీ వేసి పోపు చేయ. ఇది కలుపుడు ఇట్లనే. ఇక ఇవన్నీ మంచిగా మిక్సీ పట్టుకొని పచ్చడి పెట్టుకొని ఒక గిన్నెలో వేడి వేడి అన్నం వేసుకొని తింటే ఆ టేస్టే వేరమ్మా. అన్ని పొడిలు పట్టిన, మిక్సీ పట్టిన, ఏంపిన ఎల్లిపాయ ముద్ద ఇట్లా అన్నీ పట్టిన. ఇప్పుడు అన్నీ కలుపుకుందాం ఇల్లిగా. ఈ మామిడికాయ ముక్కలు కొంచెం పసుపు వేసుకొని ఫస్ట్ పసుపు పట్టియాలి వక్కలకు. కొంచెం పసుపు, కొంచెం ఆయిల్ పోసుకొని ఆ వక్కలకు అంతా కలుపుకోవాలి. అది పసుపు ఆయిల్ చల్లారింది, వేడి చేసి పెట్టిన చల్లారింది. ఇప్పుడు ఈ వక్కలకి పసుపు అంతా పట్టించుకోవాలి. ఇప్పుడు ఎల్లిపాయ మిక్సీ పట్టింది, మెంతుల పొడి ఇది మిక్సీ పట్టిన, ఆవాల పొడి ఇది మంచిగా మిక్సీ పట్టిన, జీలకర్ర అన్నీ కలుపుకోవాలి.
ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో పెడతారు అమ్ములు పచ్చడి. ఇది నా స్టైల్లో నేను ఎప్పుడైనా ఇట్లనే పెడతా. సంవత్సరం దాకా ఇట్లా ముక్క ఖరాబ్ కాకుండా మస్తు ఉంటుంది. పోయిన సంవత్సరం పచ్చడి ఎంత మంచిగా ఉన్నది, ఇంకా సగం జాడి నిండా అట్లనే ఉన్నది, కానీ ఎంత టేస్టీగా ఉన్నది అది. వక్క కర్ర కర్ర అంటే తింటా అంటే. పోపు ఎంబటే పచ్చడి అంతా పోపు చేసుకుంటే ఏమవుతుంది అంటే నల్లబడి వక్క మెత్తబడుతుంది. ఎప్పుడు కానీ పచ్చడి పోపు చేసుకోవద్దు. నూనె వేడి చేసుకుని అయినా పచ్చి నూనె అయినా పోసుకోవాలి, కానీ పోపు చేసుకోవద్దు. ఎవరిష్టం వాళ్ళు. ఉప్పు పావు కిలో, 2 కిలోలకు పావు కిలో పోతున్నా. ఈ కాయలు బాగా పుల్లగా ఉంటాయి, కొద్దిగా అంత ఆపుతాను, లాస్ట్కి ఎత్తా, ఎందుకంటే కాయలు బాగా పుల్లగా ఉన్నాయి. ఈ మామిడికాయ పచ్చడి పెట్టేటప్పుడు ఏం చేయాలంటే ఒక రోజంతా ముక్కలు ఆరబెట్టుకోవాలి నైటు. తెల్లారి పచ్చడి పెట్టుకుంటే మనకు మస్తు రోజులు పచ్చడి ఎంత ఖరాబ్ కాకుండా మంచిగా ఉంటుంది. హాఫ్ కేజీ కారపొడి ఇది. ఈ కాయలు బాగా పుల్లగా ఉన్నాయి, ఇది ఎక్కువ కారం ఎక్కువ ఉండదు. హాఫ్ కేజీ పోతాను నేను. ఇప్పుడు నూనె పోసుకోవాలి. నూనె పచ్చళ్ళు ఎప్పుడైనా మంచిగా ఉంటేనే ఆ పచ్చడి అన్నది వక్క ఖరాబ్ కాకుండా మంచిగా తేటగా ఉంటుంది. తింటా అంటే కర్రకర్రలు అంటది. ఇలా కొన్ని ఎల్లిపాయలు వేసుకోవాలి. అంత కలిపినాక పచ్చి ఎల్లిపాయలు వేసుకోవాలి కొన్ని. ఇప్పుడు అయిపోయింది ఇది. మంచిగా జాడికి ఒక గిన్నెకి ఎత్తి 2 రోజులకు మళ్ళీ తీసి కలుపుకొని ఉప్పు చూసుకుంటే అల్ల ఉప్పు సప్పగున్నా ఎట్లున్నా సరి చేసుకొని వేసుకోవచ్చు మనం. ఇక ఎంత పెట్టరాని వాళ్ళైనా పచ్చడి పెట్టుకోవచ్చు, బయట కొనుక్కొచ్చుకోవద్దు. ఆన్లైన్లో బుక్ చేసుకొని వాళ్ళు ఏదేదో కలుపుతాను, ఏ పచ్చడి బుక్ చేసుకొని తినద్దు. మనం ఇంట్లో 5-10 నిమిషాలు టైం తీసుకుంటే అన్నీ అయిపోతాయి. మన కళ్ళ ముందర పెట్టుకొని తింటే ఎట్లుంటాయి, బయట వాళ్ళు ఏం కలుపుతానో తెలుస్తలేదు. ఎంతో టేస్ట్కరమైన ఆవకాయ పచ్చడి రెడీ అయిపోయింది. ఎంత టేస్ట్గా ఉంటుంది అంటే పచ్చడి పెట్టరాని వాళ్ళు కూడా పెట్టుకోవచ్చు. ఆన్లైన్లో అయితే బుక్ చేసుకోకుండ్రి, పెట్టుకోండ్రి. ఏ పచ్చడి అయినా మన ఇంట్లో చేసుకొని తింటే టేస్ట్ అది వేరే ఉంటుంది. మంచి టేస్ట్ పచ్చడి కొత్త ఆవకాయ రెడీ అయిపోయింది. సింపుల్గా పెట్టుకోవచ్చు. ఒక్క ఎల్లిపాయలు తీసుకోవడం ఒక్కటే ఇబ్బంది పడతారు, కానీ సింపుల్గా పెట్టుకొని మన ఇంట్లో మనం తినచ్చు. కొత్త ఆవకాయ పెట్టుకొని తినండి, మంచిగా ఎంజాయ్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చేయండి, చేయకుండా పోకండి. ఇలాంటి ఆవకాయ పెట్టుకొని మీరు పప్పులు వేసుకొని ఎంజాయ్ చేయండి తినుకుంటా.